ఒక అందమైన తోటలో ఒక గులాబీ మొక్క ఉంది. ఆ మొక్క పైన వికసించిన పువ్వు చాలా గర్వంగా ఉండేది. ఎందుకంటే తోటలోకి వచ్చే ప్రతి ఒక్కరూ పువ్వును చూసి అబ్బా ఎంత బాగుందో అని పొగిడేవారు. సీతాకోక చిలుకలు దాని చుట్టూ తిరిగేవి. పువ్వు ఎప్పుడూ తన రంగుల గురించి, తన సువాసన గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉండేది. ఒకరోజు పువ్వు కింద ఉన్న మట్టిని చూసి చీదరించుకుంటూ ఇలా అంది, ఛీ, మట్టిలో ఉండే ఈ వేర్లు ఎంత అసహ్యంగా ఉన్నాయి. నేనేమో ఇంత ఎత్తులో అందరికీ కనిపిస్తూ ఆనందాన్ని ఇస్తున్నాను. ఈ వేర్లు మాత్రం ఎప్పుడూ చీకట్లో మట్టిలో మౌనంగా పడి ఉంటాయి. వీటికి అస్సలు లైఫ్ లేదు అంటుంది. వేరు ప్రశాంతంగా విన్నది, కానీ బదులు ఇవ్వలేదు. అది మౌనంగా భూమి లోపలికి తన దారిని వెతుక్కుంటూ వెళ్తోంది. ఎండలు ముదిరాయి, వర్షాలు లేవు. తోటమాలి నీళ్లు పోయడం మర్చిపోయాడు. ఇప్పుడు పువ్వు నెమ్మదిగా వాడిపోవడం మొదలైంది. దాని రంగు తగ్గింది, సువాసన పోయింది. ఎప్పుడైతే కష్టం వచ్చిందో పువ్వుకు ఏం చేయాలో అర్థం కాలేదు. అది కేవలం పైపైన అందాన్ని నమ్ముకుంది తప్ప కష్టాన్ని తట్టుకునే శక్తిని సంపాదించుకోలేదు. కానీ వేరు ఆ సమయంలో మరింత మౌనంగా, మరింత లోతుగా భూమిలోకి చొచ్చుకుపోయింది. ఎక్కడో అడుగున ఉన్న నీటి చుక్కను వెతికి పట్టుకుంది. ఆ నీటిని మౌనంగా పైకి పంపింది. వేరు పడుతున్న కష్టం పువ్వుకు తెలియదు, పైన చూసే లోకానికి తెలియదు. అసలైన విజయం వేరు పంపిన నీటి వల్ల పువ్వు మళ్ళీ వికసించింది. అప్పుడు వేరు నెమ్మదిగా ఇలా అంది, మిత్రమా, నువ్వు పైన అందంగా కనిపించడానికి, ప్రపంచం నిన్ను మెచ్చుకోవడానికి కారణం నేను. నేను కూడా నీలాగే అందరికీ కనిపించాలని పైకి వస్తే ఇద్దరము చనిపోతాము. నేను మౌనంగా కింద ఉండబట్టే నువ్వు పైన గర్వంగా నిలబడ్డావు. పువ్వు తన తప్పు తెలుసుకుంది. ఆ రోజే దానికి అర్థమైంది, నిజమైన బలం ఎప్పుడూ బయటకు కనిపించదు, అది మౌనంగా లోపలే ఉంటుంది. ఈ కథ సందేశం ఏమిటంటే, పువ్వులాగా కేవలం ప్రశంసల కోసం బతకకండి. వేరులాగా మౌనంగా మీ పునాదిని బలంగా నిర్మించుకోండి. మీ పనిని ప్రపంచం గుర్తించకపోయినా పర్వాలేదు, మీ ఫలితం ప్రపంచానికి ఉపయోగపడితే చాలు. కష్టం వచ్చినప్పుడు అరవడం కంటే మౌనంగా దానికి పరిష్కారం వెతకడం గొప్ప విజయాన్ని ఇస్తుంది. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.